ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకొని అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తరువాయి నామములు విందామండి. 11వ నామము అది మనం చెప్పుకునేలాగా మరొక్కసారి స్వామి అష్టోత్తరం అంటే ఏం చెప్పారో ఒకసారి విందామా? అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామి 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయముల శ్వాస తీసుకుంటాడు. 108 కూడితే 9 అవుతుంది. 9 భగవంతునికి సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసము ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. ఓం శ్రీ సాయిరాం. 11వ నామం ఓం శ్రీ సాయి సర్వశక్తి మూర్తయే నమః. ఓం శ్రీ సాయి సర్వశక్తి మూర్తయే నమః. ఓం శ్రీ సాయి సర్వశక్తి మూర్తయే నమః. సర్వశక్తి స్వరూపుడైన శ్రీ సాయి దేవునికి నమస్కారం. భగవాన్ బాబా ఒకసారి భక్తుల కోరికపై గుజరాత్లోని జామ్నగర్ పర్యటించినప్పుడు రాజమాత కోరికపై బాబా భక్త బృందంతో ద్వారకా వెళ్ళారు. బాబా పర్యటన గురించి విని అచ్చటి ద్వారకావాసులు, యాత్రికులు, సాయి భక్తులు అందరూ ద్వారకలోని కృష్ణ మందిరం దగ్గర బాబా చుట్టూ గుమిగూడారు. బాబా ఆరు బయటకు వచ్చి ఒక వేదికపై నిలబడగా జనము అంతా స్వామి చుట్టూ నిలబడి ఆ దివ్య మంగళ మోహన రూపాన్ని తనివి తీరా దర్శించారు. బాబా బృందము మిథాపూర్ వెళ్ళి తిరిగి వస్తుండగా మాతృశ్రీ ఈశ్వరమ్మ కారు అద్దాలలో నుంచి ద్వారకను తదేకంగా చూడసాగింది. అందాల కన్నయ్యను మరొక్కమారు ప్రశాంతంగా కళ్ళారా చూడాలని ఆ తల్లు మనసు పడ్డది. ఆ తల్లి వారి కారు వెళుతున్న రహదారి ప్రక్కనే పొడుగ్గా గట్టు కనిపిస్తున్నది. స్వామి ఒకచోట కారు ఆపమన్నారు. ఆ ప్రదేశము కురంగా అంటే లేడీ అని అర్థం. కృష్ణుని పాదాన్ని చూసి లేడీ అనుకొని బోయవాడు బాణంతో కొట్టిన చోటు అన్నమాట.
కారు దిగి స్వామితో పాటు అందరూ నడిచారు. ఆ గట్టు ప్రక్కనే సముద్రం కనిపించింది. భగవాన్ బాబా వారికి పూర్వావతారంలోని స్మృతులు గుర్తుకు వచ్చి ఉంటాయి. ఇసుకలో స్వామి ఒకచోట కూర్చున్నారు. చుట్టూ భక్త బృందం కూర్చున్నారు. ఈరోజు ద్వారకలో చాలామంది కృష్ణ దర్శనం చేసుకోలేకపోయారు కదా అంటూ స్వామి తన ముందు ఇసుకను కుప్పగా చేసి శిఖరంపై చదునుగా చేసి పైన ఒక బొమ్మను గీసి తన దివ్య హస్తాలను లోపలకు చొనిపి కృష్ణుడు ఇక్కడే ఉన్నాడే అని ఇసుకలో నుంచి 18 అంగుళాల ఎత్తు ఉన్న బంగారపు కృష్ణ విగ్రహాన్ని బయటకు తీశారు. భక్తులు ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంతో తిలకించారు. ఈశ్వరమ్మ కూడా ఆశ్చర్యాన్ని అణుచుకోలేకపోయింది. ఈ కృష్ణ విగ్రహము ఇక్కడికి ఎలా వచ్చింది? ఈ బంగారం అంతా స్వామికి ఎక్కడిది? ఇంత వేగంగా దీన్ని ఎలా కరిగించి పోతపోశాడు? కృష్ణుని ఆభరణాలు కూడా భాగవతంలో వర్ణింపబడినట్లు ఉన్నాయే అనుకున్నది. బాబా ఆ విగ్రహాన్ని జామ్నగర్ రాజమాతకు ప్రసాదించారు. బాబా సర్వశక్తి సంపన్నుడు. ఒక్క సంకల్పంతోనే ఈ విశ్వాన్ని సృష్టించిన దేవదేవునికి అసాధ్యమేమున్నది? 12వ నామం ఓం శ్రీ సాయి సర్వేశాయ నమః. ఓం శ్రీ సాయి సర్వేశాయ నమః. ఓం శ్రీ సాయి సర్వేశాయ నమః. సమస్తమునకు అధిపతి అయిన దేవదేవుడైన శ్రీ సాయినాథునికి అభివందనము. భగవాన్ బాబా ఒక పర్యాయము ప్రతి దేవాలయంలోనూ భక్తులు నన్నే అర్చిస్తున్నారు, అందరి ప్రార్థనలను నేనే అందుకుంటున్నాను, పూజా మందిరంలో మీరు చేసే ఇష్టదేవతా ప్రార్థనలను ఆలకిస్తూ దాదాపు నేను మీకు పూజాఫలం అనుగ్రహించటానికై వేచి ఉన్నాను, ఆ దరిదాపునే ఉంటున్నాను. మీరు ఏ నామరూపాలతో కొలిచి ప్రార్థించినా ఫలప్రదాతను నేనే, అన్ని రూపాలు నావే కదా అన్నారు. ఒకసారి బాబా నన్ను మీ జీవిత రథసారథిగా చేసుకోనండి. ఈ ఉత్తమావకాశాన్ని జారవిడవద్దు. ముక్తి మార్గం కోసం నన్ను అర్థించండి. నలు దిశల నుంచి ప్రజావాహినులు నన్ను చుట్టుముట్టుతున్నాయి. ఈ దివ్యశక్తి మానవాళికి ఆశ్రయమిచ్చి రక్షించే విశ్వవృక్షంగా పెరగటం తథ్యం. ఆ లక్ష్యంతోనే ఈ ఆకారం ధరించి అవతరించాను. మీ మనసులను నాకు అర్పించండి. నేను మిమ్మల్ని దుఃఖసాగరం నుంచి ఉద్ధరించి మీకు మోక్షం ప్రసాదిస్తాను. నన్ను మీరు మరచినా నేను మిమ్మల్ని మరువను, విడువను. నాస్తికులుగాను నావారే. సర్వులను నా వైపునకు ఆకర్షించుకొని అభయమొసగి రక్షించటానికే నేను అవతరించాను. ఇది నా ప్రతిజ్ఞ అన్నారు.
బ్రెజిల్ దేశంలో స్పిరిటిజం అనే ఒక ఆధ్యాత్మిక సంస్థ ఉన్నది. వారు అక్కడ సత్యసాయి సంస్థ బాగా అభివృద్ధి పొందటం గమనించి ఆ సంస్థకు చెందిన ఇద్దరు సభ్యులు అసలు విషయం గ్రహించాలని ప్రశాంతి నిలయం వచ్చారు. వారిలో ఒకరు ప్రొఫెసరు డైవాల్డో. ఆయన ఆధ్యాత్మిక శక్తులు కలవాడని అచ్చటి వారు భావిస్తుంటారు. ఆయన ప్రశాంతి నిలయం వచ్చి చూసి వెళ్ళి ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పాడు. దేవదూతలు ప్రశాంతి నిలయాన్ని ఆవరించి ఉన్నారు. బాబావారు దర్శనమివ్వటానికి వచ్చినప్పుడల్లా ఆకాశం నుంచి దివ్య తేజస్సు ప్రవాహం వలె అచ్చటి భక్తులపై ప్రసరిస్తోంది. బాబావారు ఏ వ్యక్తినైనా సమీపించినప్పుడు లేత గులాబీ రంగులో ఉన్న వారి తేజస్సు అవతలి వ్యక్తిలోని దుర్గుణాలను హరించి వేస్తోంది. బాబా దర్శన సమయంలో దేవదూతలు ఆ ప్రాంతమంతా నిండి ఉన్నారు అని తెలిపాడు. విమర్శనాత్మక దృష్టితో వచ్చిన వేరొక దేశపు వ్యక్తి ఇలా బాబా పట్ల ఆరాధనా భావంతో చెప్పిన మాటలు అచ్చటి వారికందరికీ ఆశ్చర్యం కలిగించాయి. బాబా దేవదేవుడని వారంతా గ్రహించారు. 13వ నామం ఓం శ్రీ సాయి సర్వసంగ పరిత్యాగినే నమః. ఓం శ్రీ సాయి సర్వసంగ పరిత్యాగినే నమః. సర్వసంగ పరిత్యాగి అయిన శ్రీ సాయి పరమాత్మునికి నమస్కారము. మాతృశ్రీ ఈశ్వరమ్మ తన చిన్న కుమారుడైన సత్యాన్ని ఎలాగైనా చదివించాలని ఆరాటపడుతూ ఉండేది. శేషమరాజు తమ్ముణ్ణి తన దగ్గర పెట్టుకొని చదివిస్తానంటే ఈశ్వరమ్మ అందుకు అంగీకరించి సత్యాన్ని శేషమరాజుతో ఉరవకొండకు పంపించింది. 1940వ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీ నాడు ఉరవకొండలో స్కూలుకు వెళ్ళబోతున్న సత్యం పుస్తకాలను విసిరివేసి, నేను మీ వాడను కాను, నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, ఏ కార్యమునకై నేను అవతరించినానో ఆ కార్యారంభం చేయడానికి వెళుతున్నాను అని చెప్పి బయలుదేరాడు. అదే సమయంలో ప్రక్క గదిలో నుంచి వదినగారు సత్యం వైపు చూసింది. సత్యం శిరస్సు చుట్టూ కాంతివలయం తేజరిల్లసాగింది. అప్పుడే అక్కడికి వచ్చిన నారాయణమూర్తి అనే పండితుడు ఆ తేజోవలయం చూసి సత్యం పాదపద్మాలకు ప్రణామం చేశాడు. శేషమరాజుకు అర్థం కాక పుట్టపర్తి నుంచి తల్లిదండ్రుల్ని వెంటనే రమ్మని పిలిపించాడు. వచ్చిన తల్లిదండ్రుల్ని చూడటంతోటే ఆయన ఎంతో ఊరట పొందాడు. ఆయన వెంటనే వారిని లోపలికి తీసుకెళ్ళి సత్యంతో, ఎవరు వచ్చారో చూడు అన్నాడు. అప్పుడు సత్యం చెప్పిన మాట ఒక్కసారిగా వారిని కుప్పకూలిపోయేలా చేసింది. సత్యం స్పష్టంగా అన్న మాటలు, వారిద్దరూ మాయ అని. చాలాసేపటికి ఈశ్వరమ్మ తేరుకొని, సత్యం, నీ అమ్మతో మాట్లాడవా అని జాలిగా అర్థించింది. సత్యం నిర్లిప్తంగా, ఎవరికి ఎవరు, ఇదంతా మాయ మాయ అని పలికాడు.
ఈశ్వరమ్మ వండిన పదార్థాలన్నింటినీ సత్యం 3 గుండ్రటి ముద్దలుగా చేసి ఒక్కొక్క ముద్దను తల్లిని తన చేతిలో పెట్టమని, మాయ తొలగిపోయింది, మాయ తొలగిపోయింది అన్నాడు. సత్యం అందరికీ అభిమాన పాత్రుడే అయినా ఎవరితోనూ అనుబంధం లేకుండా ఉండేవాడు. అలా అని అందుబాటులో ఉండకుండా ఉంటాడా అనుకుంటే మరలా అత్యంత సన్నిహితంగా ఉండేవాడు. ఈ ప్రపంచమునకు నాకు సంబంధమే లేదు, నేను మానవాళి కోసం మానవునిగా నటిస్తూ వారితో సంచరిస్తున్నాను అని స్వామి అన్నయ్యకు వ్రాసిన లేఖలోని మాటలు మనకు ఈ సందర్భంలో గుర్తుకు వస్తాయి. 14వ నామం ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. అందరి అంతరంగములలో నివసించే స్వామికి నమస్కారం. 1972వ సంవత్సరంలో అస్సాం నుంచి ఒక బృందం వారు బాబా పుట్టినరోజు పండుగకు ప్రశాంతి నిలయం వచ్చారు. మరునాడు అంటే 24/11/1972 నాడు బాబా అస్సాం నుండి వచ్చిన ఆ 108 మందికి మందిరం లోపల ఇంటర్వ్యూ ప్రసాదించారు. అప్పుడు వారితో బాబా మాట్లాడుతూ వారు ఆ ప్రయాణంలో వచ్చేటప్పుడు దారిలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో అన్నీ చూసినట్లుగా చెప్పి వారందరినీ ఆశ్చర్యపరిచి వారందరికీ స్వయంగా విభూది పొట్లాలు పంచిపెట్టారు. అందులో ఒక నర్సుకు కూడా విభూది పొట్లాలు ఇచ్చి ముందుకు వెళ్ళి మరలా వెనుకకు వచ్చి మరి 2 పొట్లాలు చేతిలో వేసి ఇవి పిల్లి కోసం అన్నారు. ముందు ఆమెకి అర్థం కాలేదు. కానీ వెంటనే కొన్ని నెలల క్రితం తన ఇంట్లో జరిగిన సన్నివేశం గుర్తుకు వచ్చి ఆమె కన్నీళ్లతో ఉండిపోయింది. ఆమె గౌహతిలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తోంది. ఆమె పేరు లాఖీ. సరిగ్గా 8 నెలల క్రితం గౌహతిలో ఆమె ఇంట్లో ఒక సంఘటన జరిగింది. ఆనాడు కొందరు స్నేహితులు వస్తున్న సందర్భంగా వారికి విందు చేయడానికి ఆమె రకరకాల పదార్థాలు తయారు చేసి టేబుల్ పైన అమర్చింది. వారింట్లోనే ఉండే మింకీ అనే పెంపుడు పిల్లి ఆ పాత్రలోని ఒక చిన్న చేప ముక్కను నోట కరుచుకొని పరిగెత్తబోయింది. అందుకు ఆగ్రహించిన ఆ నర్సు ఆ పిల్లిని చితక కొట్టింది. ఆ సమయంలో ఆ ఇంటిలో గోడ మీద, పూజగదిలో టేబుల్ పైన అమర్చి ఉన్న 16 బాబా ఫోటోలు అన్నీ అటూ ఇటూ ఊగిపోయి ఒక్కొక్కటి కింద పడ్డాయి. కానీ ఒక్క ఫోటో అద్దం కూడా పగులలేదు. సాయి భక్తురాలైన ఆమె ఆ సన్నివేశం చూసి భయపడి బాధపడి ఇలా ఎందుకు చేశానా అని పశ్చాత్తాపంతో వణుకుతున్న ఆ పిల్లిని దగ్గరికి తీసుకుని ప్రేమతో నిమరసాగింది. ఆశ్చర్యకరంగా అప్పుడు దాని ఒంటి మీద ఒకటే విభూతి.
అన్ని భూతరాశులలోనూ నేను ఉన్నాను అని బాబా నిరూపణ చేసినట్లయింది. అందుకని బాబా ఆమెకు ప్రత్యేకంగా విభూది పొట్లాలు ఇస్తూ ఇవి పిల్లి కోసం అన్నారు. ఆ పిల్లిపై బాబాకు ఎంత దయో చూడండి. 15వ నామం ఓం శ్రీ సాయి మహిమాత్మనే నమః. ఓం శ్రీ సాయి మహిమాత్మనే నమః. ఓం శ్రీ సాయి మహిమాత్మనే నమః. అనిర్వచనీయమైన మహిమగల శ్రీ సాయి భగవంతునికి అభివందనము. ఆ రోజు శ్రీకృష్ణ జయంతి. భగవాన్ బాబా ఆ సందర్భంగా ప్రశాంతి నిలయం నుంచి మద్రాసుకు రాబోతున్నారు. భక్తులు బాబా పర్యటన పండుగల సందర్భంగా ఘనంగా ఏర్పాట్లు చేశారు. బాబా నివాసం ఉండే మందిరాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించి బాబా దయతో మద్రాసు విచ్చేశారు. భక్తులందరితో ఆ మందిరం అంతా నిండిపోయింది. భజన ఆరంభమైంది. బాబా వేదికపైకి వెళ్ళి సింహాసనంలో ఆసీనులయ్యారు. మంగళహారతి ముందు బాబా లేచి నిలబడి తన రెండు చేతులను పైకి ఎత్తి పట్టారు. భక్తులందరూ ఆశ్చర్యంతో కళ్ళార్పకుండా చూస్తున్నారు. ఏదో ఒక అద్భుతం జరగబోతున్నది అని అనుకున్నారు. కనురెప్పపాటు కాలంలో బాబా చేతిలోకి పైనుంచి కిందకు దిగినట్లుగా ఒక పెద్ద గాజు పాత్ర వచ్చింది. ఆ గాజు పాత్ర లతలతో పూలతో కళాత్మకంగా చెక్కబడి ఉంది. రెండు వైపులా రెండు పావురాలు ఎగురుతున్నట్లుగా పూత పోయబడి ఉంది. అప్పుడు భగవాన్ బాబా, ఇవిగో బృందావనం నుంచి మధుర పదార్థాలు వచ్చాయి అన్నారు. ఆ గాజు పాత్రలో 43 రకాల మధుర పదార్థాలు ఉన్నాయి. ఆ కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా బాబా ఆ మధుర పదార్థములను భక్తులందరికీ పంచిపెట్టడం జరిగింది. అవి ప్రత్యేకమైన మాధుర్యంతో రుచులు గొలిపాయి. ఒక వైకుంఠ ఏకాదశి నాడు బాబా చిత్రావతి ఇసుకలో కస్తూరి గారు మున్నగ భక్తులతో కూర్చొని ఉన్నప్పుడు ఒక అద్భుతం చేశారు. అమృతం మొట్టమొదట ఎలా ఆవిర్భవించిందో ఆ విధంగానే సృష్టిస్తాను అని ఇసుకలో నుంచి ఒక తెల్లని శంఖాన్ని బయటకు తీశారు. ఆ శంఖము కుడివైపుకు తిరిగి ఉంది. అది చాలా అరుదైన శంఖం అంటారు స్వామివారు. బాబా ఆ శంఖాన్ని ఎత్తి పట్టుకున్నారు. ఒక చేత్తో వెండి పాత్ర పట్టుకున్నారు. అందరూ చూస్తుండగా ఆ ఖాళీ శంఖం నుంచి వెండి పాత్రలోకి అంచు వరకు నిండేలా అమృతము జల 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 స్రవించసాగింది. బాబా మహిమ అనిర్వచనీయం, అద్భుతం. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.